Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Ram Gopal వర్మపై పిటిషన్ వేసిన nara lokesh. విషయం ఏంటి అంటే, ram gopal varma ఒకప్పుడు ఒక మంచి డైరెక్టర్, ఒక గొప్ప డైరెక్టర్ ఒకప్పుడు, ఇప్పుడు కాదులేండి. సో అటువంటి ram gopal varma రాజకీయాలకి సంబంధించి ఇటీవల విపరీతంగా సినిమాలు తీస్తూ ఉన్నాడు. సో దానికి అనేక రకాలైన కారణాలు ఉండి ఉండవచ్చు. గతంలో ఆయన రక్త చరిత్ర అనే సినిమా తీశారు. ఆ తర్వాత ఇక రాజకీయ పరమైన సినిమాలు, ఎందుకు అంటే దానికి మరి అప్పట్లో chandrababu naidu గారన్నా లోకేష్ గారన్నా, మరి chandrababu naidu గారు ప్రభుత్వంలో ఉండగా ఏదైతే లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా ఒకటి తీశాడు కదా, ఆ సినిమాని అదే టైంలో ఏపీలో తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉంది. దాని రిలీజ్కి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురైనాయి. సో దాన్ని మనసులో పెట్టుకున్న ram gopal varma అప్పటి నుంచి chandrababu naidu గారినే టార్గెట్గా చేసుకుని అనేక రకాలైన సినిమాలు తీస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఇక ఆయనకి మంచి వజ్రాయుధం లాగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు. సో ప్రతి ఒక్క అంశాల్లో కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా ఎలివేట్ చేస్తూ, chandrababu naidu గారిని విలన్ గా చూపిస్తూ, ఇంకా ఆయన వ్యక్తిత్వ హననం అనొచ్చు, లేకపోతే ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నట్లుగా సినిమాలో చిత్రీకరించడం. అదేమిటి అంటే ఇది కల్పిత పాత్రలు మాత్రమేనని చెప్పేసి ఒకటి వేస్తారు కదా ముందుగా డిస్క్లైమర్. సో ఎటువంటి సంబంధం లేదు, అట్లాంటి ఇట్లాంటి ఇట్లాంటివన్నీ పెడతా ఉంటారు. కానీ వాస్తవంగా ఏంటి అనేది ప్రజలకు తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు vyuham అనేది కూడా ఒక సినిమా తీస్తా ఉన్నాడు. సో ఇంతవరకు ఏంటి అంటే ఇక ఎదుటివారి క్యారెక్టర్ని క్రిటిసైజ్ చేసేసి చేయటం. జగన్మోహన్ రెడ్డి గారికి మరి ram gopal varma గారికి ఎటువంటి సంబంధం ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి తన సొంత పార్టీ ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ త్వరగా దొరకదు. కానీ ram gopal varma గారికి అయితే ఇమీడియట్ గా చిటికలో అపాయింట్మెంట్ దొరికిపోతా ఉంటది. సో వారిద్దరి మధ్య అవినాభావ సంబంధం ఆ విధంగా ఉంది. సో ఈ నేపథ్యంలో ram gopal varma వెనకాలే జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఇట్లాంటి సినిమాలన్నీ తీపిస్తూ అది రాజకీయాలకి ఉపయోగపడేలాగా, ముఖ్యంగా ఎన్నికల సమయాల్లో ప్రజల ముందు అటువంటి సినిమాలు కనుక తీస్తే chandrababu naidu గారు ఎటువంటి వ్యక్తి అనేది ప్రజలకు తెలియజెప్పేలాగా చేయాలనేదే ప్రయత్నం. సో అది జనాలు అనుకునే టాక్. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఇట్లాంటివన్నీ ఉన్నాయి అని చెప్పి తన తండ్రిని కావాలనే ఈ విధంగా విమర్శించేలాగా, లేకపోతే తన వ్యక్తిత్వ హననం అంటే తన తండ్రి యొక్క క్యారెక్టర్ని వ్యక్తిత్వ హననం చేసేలాగా ఆ సినిమాలో చిత్రీకరించినట్లుగా లోకేష్ గారు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఆ సినిమాకి ఎట్టి పరిస్థితుల్లో అసలు పర్మిషన్ ఇవ్వద్దు అని, సెన్సార్ బోర్డులో అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి తను పిటిషన్ దాఖలు చేశారు. సో ఇది తెలంగాణ హైకోర్టులో సంబంధించి ఈ పిటిషన్ అనేది రేపు మంగళవారం విచారణకు రాబోతా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన అంశాలు కూడా కొంత ఎంతో కొంత పాత్ర అనేది పోషించబోతాయి ఎన్నికలపైన ప్రభావం. ఈ నేపథ్యంలో ప్రజానాడి ఏదైతే ఉందో, వాళ్ళు ఎవరికైతే ఓటేద్దాం అనుకున్నారో దానిని కొంచెం పొల్యూట్ చేసే అవకాశం కూడా ఉంటుంది అనే ఉద్దేశం మీదే ఏ ఒక్క ఛాన్స్ కూడా తీసుకోకూడదు అనేది nara lokesh గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ నేపథ్యంలో మరి ఏదైతే ఆ vyuham సినిమాని బిడిసి కొట్టేలాగా చేయాలి అని, ఆ vyuham సినిమా అనేది రిలీజ్ అవ్వనీయకుండా చేసేలాగా చేయాలి అనేది nara lokesh గారు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రయత్నం. సో రేపు మంగళవారం ఈ చిత్రం పైన మరి విచారణ జరుగుతూ ఉండగా ఎటువంటి తీర్పు వస్తుంది, ఏమని ఇవ్వబోతుంది అనేది కూడా చాలా కీలకం కాబోతా ఉంది. అయితే ఇక్కడ ram gopal varma గారు నేనేం పట్టించుకోను, నాకేం అవసరం లేదు, అది ఇది అంటానే ఉంటారు. కానీ సినిమాల్లో మాత్రం nara lokesh గారిని ఉద్దేశించి ముఖ్యంగా లక్ష్మీస్ ఎన్టీఆర్ లో కూడా మనం చూసాం, ఆ లోకేష్ గారిని ఏదైతే పప్పు అని చెప్పేసి ఆయనకు ఒక నిక్ నేమ్ ఉన్నట్లుగా ఆ పెట్టేసి ఉంటారో దాన్ని సింబాలిక్ గా చూపిస్తూ భోజనాల్లో పెట్టేలాగా ఇట్లాంటివన్నీ చూసి ఆయన కూడా ఇబ్బంది పెట్టారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కావాలని, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా కావాలి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేలాగా ఆయనను ఒక హీరోలాగా ఎలివేట్ చేసేలాగా చూపిస్తూనే pawan kalyan గారిని, chandrababu naidu గారిని, లోకేష్ గారిని అసమర్థులుగా చూపిస్తూ ఇట్లా చేయాలనేది తన ప్రయత్నం. ఆయన తెలుసు మనకి కొత్త ఏమి కాదు, ఆయన అనేక రకాలుగా ఎప్పుడు కూడా సొసైటీ అనేది ప్రశాంతంగా ఉండడం అనేది ram gopal varma అసలు ఇష్టమే ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి చిచ్చు పెట్టాలి, విమర్శలు తీసుకురావాలి, లేదా అన్రెస్ట్ అనేది క్రియేట్ చేయాలి, అదే తన యొక్క టార్గెట్. మహిళలు ఉద్దేశించి అలాగే మాట్లాడుతూ ఉంటారు, సొసైటీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అదేమిటి అంటే నా ఇష్టం, నన్ను ఎవడేం చేస్తాడు అనే టైప్లోనే మాట్లాడుతూ ఉంటారు. అఫ్ కోర్స్ కొంతమంది ఏమంటారంటే బతికితే ram gopal varma లాగా బతకాలి, ఆయన ఎవరిని లెక్క చేయడని అంటారు కొంతమంది మేధావులు. సో ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, మన భారతదేశంలో మహిళలకైనా ఆడపడుచులకైనా ఒక ప్రత్యేకత ఉన్నది, వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం కూడా ఇస్తాం. కానీ ఇక్కడ ram gopal varma గారు అట్లాంటివి ఏమీ పట్టించుకోడు, అసలు నాకు అవసరం లేదు అని కూడా మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో మహిళలను కూడా కించపరిచేలాగా మాట్లాడతాం. లైవ్ డిబేట్లో కూడా చాలా మంది మహిళలతో ఇలాగా మాట్లాడాడు ఆయన. సో దానివల్ల అసలు ఏం వస్తుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. అఫ్ కోర్స్ తన గురించి పూర్తిగా తెలియని వాళ్ళు ఏమంటారు అంటే ram gopal varma బయటికి అలా మాట్లాడతారు కానీ వ్యక్తిగతంగా చాలా సున్నిత మనస్కుడు, ఆయన అసలు పర్సనల్ గా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆయన ఒక మాట కూడా అనరు అంటారు. నిజమే అనుకుందాం, అలా నిజమైనప్పుడు ఇలా గుచ్చి గుచ్చి పొడిసే మాటలన్నీ ఎందుకు మాట్లాడరు బహిరంగంగా? మీడియాల పరంగా వచ్చేసి pawan kalyan గారి గురించి ఒకలాగా మాట్లాడతాం, చిరంజీవి గారి గురించి చులకనగా మాట్లాడుతూ ఇలా తన ఇష్టం వచ్చినట్లుగా ఇక ఆ నోటికి అద్దు అదుపు లేదనేటట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అదేమిటి అంటే తనది ఒక విభిన్నమైన శైలి, పెద్ద మేధావి, చాలా యూనిక్ గా ఉంటాడు. అఫ్ కోర్స్ మేధావి అయితే అయి ఉండొచ్చు, మేధావులు అందరూ కూడా సగానికి సగం పైన పిచ్చోళ్ళు ఉంటారని కూడా అంటారు కొంతమంది. సో ఆ తరహాలో ఆ కేటగిరీలోకి వచ్చే క్యాండిడేట్ ఏమో ram gopal varma ఏమో కానీ మొత్తానికి సినిమాల నుంచి కాకుండా ఇప్పుడు రాజకీయాల పరంగా కూడా ఆయన దూరటం, ఇలా అనేక రకాలైన సినిమాలన్నీ తీయటం. అఫ్ కోర్స్ సినిమాల పరంగా చూసుకున్నట్లయితే గతంలో ఒక మంచి కొన్ని మంచి సినిమాలు తీశాడు. ఆ సినిమాల నుంచి చెడు ఎంత ప్రభావం చూపించింది అనేది మనకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఆ శివ సినిమా తీసిన తర్వాత కాలేజీలో గొడవలు, కొట్లాటలు ఇవన్నీ తీసుకొచ్చింది ram gopal varma గారే, దాంట్లో సందేహమే లేదు. సో దాని తర్వాత ఇంకా సక్సెస్ ఫార్ములా వదిలేశాడు. ఇక దెయ్యాల సినిమాలు, పిచ్చి పిచ్చి సినిమాలు అవన్నీ చేసుకుంటూ ఉన్నాడు. ఇక ఒకటి వచ్చి ఇప్పుడు ఎవరిని ఖాళీగా ఉంచకుండా రాజకీయాల మీద పడతాం, జనాల్ని ఇబ్బంది పెట్టేలాగా సినిమాలు చేయటం, లేదా మహిళల్ని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేయటం, ఇంకా ప్రతిపక్ష పార్టీలైన తెలుగుదేశం పార్టీ, జనసేన, ముఖ్యంగా pawan kalyan గారిని గురించి కూడా గతంలో పవర్ స్టార్ అని ఒక సినిమా కూడా తీశారు. అదేమిటి అంటే నాకు పవర్ స్టార్ అంటే చాలా అభిమానం అంటాడు, గాజు గ్లాస్ పగిలింది అంటాడు, ఏవేవో చెబుతా ఉంటారు. సో మొత్తం మీద ఆయన చెప్పేవాటికి చేసేవాటికి అసలు లింకు లేకుండా సింకు లేకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఆ vyuham సినిమా అనేది ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో nara lokesh గారు అయితే తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన తండ్రి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా మాట్లాడారు. ముఖ్యంగా ఇప్పుడు chandrababu naidu గారు ఏదైతే జైలుకి వెళ్ళారో అది ఒక సెన్సిటివ్ విషయం కదా. నిజంగా అవినీతి జరిగిందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడవచ్చు. అసలు కేసు వేసిన సిఐడి పోలీసులు పెద్దగా మాట్లాడట్లేదు, రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ నేతలు కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఇదంతా కూడా తెరపైకి తీసుకొచ్చేసి చూపించాలనే ఉద్దేశంతో మరి chandrababu naidu గారి పైన కుట్ర పన్నినట్లుగా ram gopal varma గారు ఈ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా చేయాలనేది nara lokesh గారి ప్రయత్నం కూడా. మరి చూద్దాం ఏ మేరకు ఎవరిని సఫలీకృతం అవుతుంది, ఆ సినిమా ఏమైనా ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంటుందా, కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుంది ఏంటి అనేది కూడా తెలియాలి అంటే మరి మంగళవారం వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ram gopal varma గారి పైన పిటిషన్ వేసిన లోకేష్ ఏదైతే ఆ vyuham సినిమా పైన ఉందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.